నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా శంకరంపేట మండలంలోని సంగారెడ్డిపేట గ్రామానికి చెందిన శనిగారి మల్లయ్య మాజీ వి ఆర్ ఓ గాంధీ ఆసుపత్రిలో శస్త్ర చికిత్స చేసుకుని తిరిగి రావడంతో ఆయన ఇంటికి వెళ్లి పరామర్శించిన నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి, ఆయనతో పాటు మాజీ ఎంపీపీ జంగం శ్రీనివాస్, మాజీ రైతుబంధు సురేష్ గౌడ్, మాజీ వైస్ ఎం పి పి రమేష్, మాజీ సర్పంచులు గజవాడ నర్సింలు, కిషన్ సెట్, మాజీ కోఆప్షన్ యాదుళ్ళ, నాయకులు వెంకట్ రెడ్డి, సంగారెడ్డిపేట మాజీ సర్పంచ్ లక్ష్మీ రమేష్, మాజీ ఉపసర్పంచ్ సంగ్రామ్, నాయకులు లోక కిషన్, కురుమ దుర్గయ్య, శనిగరి గోపాల్, గ్రామ పార్టీ అధ్యక్షులు శనిగరి సాయిలు, శనిగరి సామెల్, మంగలి రాములు తదితరులు పాల్గొన్నారు. R T I nine news reporter, Sangareddy division incharge Manne Mallesham.
Amit షాకు తెలియదా? భారత రాజ్యాంగం ద్వారానే నీవు హోమ్ మినిస్టర్ అయిన విషయం అమిత్ షాకు తెలియదా? దేశంలో.